సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని విలుకానిపల్లిలో Bjp మండల అధ్యక్షుల శిక్షణా తరగతులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ Bjp ప్రపంచంలోని అతిపెద్ద కార్యకర్తల శక్తి కలిగిన పార్టీ అని, ఆంధ్రప్రదేశ్లో కూటమి ధర్మాన్ని పాటిస్తూ పార్టీని సంస్థాగతంగా మరింత బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ప్రతిపక్షానికి వచ్చిన ఓట్ల లోటును భర్తీ చేసే క్రమంలో రాష్ట్ర Bjp అధ్యక్షులు మాధవ్ నేతృత్వంలో పార్టీ ముందుకు సాగుతోందని పేర్కొన్నారు. ఈ శిక్షణా తరగతుల్లో ప్రముఖ నేతలు R T C chairman Sannapureddy Suresh Reddy, Vamshidhar Reddy, Nagothu Ramesh Naidu, Yashwant, Duvvuru Radhakrishnareddy, Bharat Yashwant Malyadri, T P Gudur S C Morcha అధ్యక్షులు ఏ ప్రణయ్, ఉపాధ్యక్షులు డాక్టర్ వి విజయ్ కుమార్ తదితర నాయకులు, కార్యకర్తలు విస్తృతంగా హాజరయ్యారు.
సంస్థాగతంగా విస్తరణ మీద ప్రధానంగా దృష్టి పెట్టింది. ఇవాళ ప్రపంచంలోనే కార్యకర్తల సంఖ్యతో పోలిస్తే అతి బలమైన, అతి పెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి ధర్మాన్ని పాటిస్తూనే పార్టీని సంస్థాగతంగా భౌగోళికంగా కూడా విస్తరింపే చేసే కార్యక్రమం ఇవాళ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు చేపట్టారు. దాంట్లో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మండల అధ్యక్షుల ప్రశిక్షణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవాళ రాష్ట్రంలో మొన్న ఎన్నికల్లో యాభై ఏడు శాతం కూటమి ప్రభుత్వానికి వస్తే నలభై మూడు శాతం ప్రతిపక్ష పార్టీలకి వెళ్ళడం జరిగింది. సో నలభై మూడు శాతం శూన్యత భారతీయ జనతా పార్టీకి కనిపిస్తా ఉంది. ఆ శూన్యతలోకి పార్టీని విస్తరింపజేసే దిశగా పార్టీ కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. ఈ క్రమంలో కూటమి ఇంకా పదిహేను ఇరవై సంవత్సరాలు సాధి అదే కొనసాగాలనే భావనలో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి నాయకుడు ఉన్న నేపథ్యంలో ఈ శూన్యతలోకి ఏదైతే ప్రతిపక్షం వైపు ఓట్లు ఉన్నాయో అటువైపు పార్టీని విస్తరింప దిశగా పార్టీ కార్యాచరణ రూపొందించింది.